కొంతమంది అయిపోయిన దాని గురించి దిగులు పడతా ఉంటారు. అరే తీసేవా పద్దాకలు అయిపోయిన దాని గురించి, నేను అప్పుడు అట్ట చేయకుండా ఉంటే బాగుండేది, అప్పుడు ఆ స్టెప్ వేయకుండా ఉంటే బాగుండేది, ఆ నిర్ణయం చేయకుండా ఉంటే బాగుండేది, అది జరగకుండా ఉంటే బాగుండేది. ఇవన్నీ గతంలోకి వెళ్ళబాకు, అయిపోయింది. ఇక టోటల్ లైఫే లేదా? ఇంకా లైఫ్ ఉంది. గడిచిపోయిన గతాన్ని నువ్వు మార్చలేవు. నీ ముందున్న భవిష్యత్తుని దేవుని బట్టి శాసించగలవు. అర్థమై కొడుతున్నావా లేకపోతే అర్థమైందా? అది గడిచిపోయిన గతంలోకి మళ్ళా పోయి నువ్వు దాన్ని మార్చగలవా? అయిపోయింది, ఒప్పో తప్పు అయిపోయింది, కాదనుకున్నా కాదనుకున్నా ఇప్పుడు కాదు. ఇక ఆ గతంలోకి వెళ్ళి నువ్వు దాన్ని చేంజ్ చేయలేవు. అది వివాహ జీవితమే కావచ్చు, ఏ విధమైన అంశాన్ని గూర్చిన సమస్య అయినా, నువ్వు నష్టపోయిన విషయాలు కావచ్చు, నువ్వు దెబ్బతిన్న విషయాలు కావచ్చు, నువ్వు పోగొట్టుకున్న అంశాలు కావచ్చు, నువ్వు దిగజారిన అంశాలు కావచ్చు, ఆత్మీయ జీవితానికి వస్తే నువ్వు పతనమైన విషయాలు కావచ్చు, నువ్వు పాపం చేసిన విషయాలు కావచ్చు, నా వల్ల అప్పుడు అలా జరిగింది, ఇప్పుడు ఇలా జరిగింది. సైతాను కూడా ఒకడు పక్కన చేరి నిన్ను నిన్నలలో బతికేటట్టు చేస్తాడు. వాడు నిన్నలో బతికేటట్టు చేస్తాడు. ఏసై అంటాడు, నిద్రమొహవాడా, నిన్న అయిపోయింది, నీకు నేడు రేపు రెండున్నాయి. నిన్న అయిపోయింది తీసేయ్, నేడు రేపు ఉంది. నువ్వు నేటి మీద రేపటి మీద దృష్టి పెట్టు. నేటిని రేపటిని శాసించు, నీ చేతనైతే నేను నీకు తోడై ఉన్నా, అయితే నేను నీకు తోడై ఉన్నా. అంతేగాని గడిచిపోయిన నిన్నటి గురించి పద్దా పద్దా మీరు పూర్తి చేయండి, పొద్దస్తమాను దాని తవ్వు కూడా ఎందుకు తీసేయి, అయిపోయింది గతం గత. సమీపంలో నూతన భవిష్యత్తు ఉంది, దాని గురించి ఆలోచన చెయ్యి. సగం డ్రింక్ అయిపోయింది అని ఏడ్చాడు, ఇంకా సగం ఉందిగా అని ఒకడు నవ్వాడు. కిటికీలో నుంచి బయటికి చూస్తూ ఒకడు అన్నట్ట, అబ్బా దేవుడు ఎంత సృష్టి ఎంత గొప్పదిరా, ఆకాశ నక్షత్రాలు, చంద్రుడు, అబ్బా ఎంత అద్భుతంగా ఉందిరా అని ఆకాశంకి వెళ్ళి చూసి ఒకడు దేవుణ్ణి పొగిడితే, ఇంకొకడు రోడ్డు మీద ఉన్న బురదకెళ్ళి చూసి ఏం దేవుడురా ఎన్ని చేశాడు, ఈ బురద కూడా చేశాడు అన్నట్టు. ఏ ఒక్కొక్కడు మైండ్ అంతే, మనం ఎలాంటి చూపించినా సరే ఆడు బురదే. ఏ కాడికి ఓడిపోయిన విషయాలు, ఈ దిగజారిపోయిన విషయాలు, అయిపోయిన సంగతులు, ఈ బురదని దేవులాడుకొని కృంగిరిపోతాడు, కృమిలిపోతాడు, దిగజారిపోతాడు, పేషెంట్ అయిపోతాడు. చెప్పినా అర్థం కాదు. మనం ఒక పక్క చెబుతుంటే ఒక పక్క నిరాశ. ఇట్లాంటి వాళ్ళతో ఎక్కువ గడపను నేను. నా దగ్గరకు వచ్చినా సరే ఎక్కువ మాట్లాడను, ఎప్పుడు పరారైపోవాలని చూస్తుంటా. దేవుని స్తోత్రం. ఎవడు పిలవపోయినా సరే హలో అనుకుంటే పోతాయి ఇక ఈయన్ని వదిలించుకోవడానికి. లేకపోతే వాడి దెబ్బ నాకు వచ్చే అవకాశం ఉంది, వాడి దెబ్బకు నేను పేషెంట్ అయ్యే అవకాశం ఉంది. అందుకని జంప్ అక్కడ ఉండను నేను.
నిరాశ, నిస్పృహ, కృంగుబాటు, గడిచిపోయిన దాని గురించి పద్దాకల ఆలోచన, పొద్దస్తమానం అదే దిగులు, పద్దాకల. దేవుడు నీకు తోడై ఉన్నాడు. నీ బలం కాదు ఆయన బలం, నీ శక్తి కాదు ఆయన శక్తి, నీ జ్ఞానం కాదు ఆయన జ్ఞానం.
తోడై ఉన్నాడు. నీ బలం కాదు ఆయన బలం, నీ శక్తి కాదు ఆయన శక్తి, నీ జ్ఞానం కాదు ఆయన జ్ఞానం.
ఇప్పుడు నిన్ను నడిపించడానికి సిద్ధంగా ఉంది,
నడిపించడానికి సిద్ధంగా ఉంది.
రథసారథిగా ఇప్పుడు నీ జీవితంలోకి యేసయ్య వచ్చేశాడు.
జీవితంలోకి యేసయ్య వచ్చేసాడు.
రథాశ్వంగా నువ్వు ఉండు, తోల్తాడు, వెళ్ళిపో ముందుకి, సంతోషంగా సాగిపో.
వెళ్ళిపో ముందుకు, సంతోషంగా సాగిపో.
నీవు నడవవలసిన త్రోవకు ఆయన నిన్ను నడిపిస్తాడు. దేవుని బట్టి ఉత్సాహం తెచ్చుకోవాలి, సంతోషం తెచ్చుకోవాలి. సంతోషంగా ఉండు, సంతోషంగా ఉండు అని చెబుతావు, నీకేం పోయింది, ఉంటావు నువ్వు, నీకు అన్నీ ఉన్నాయంట. ఏమున్నాయి దాయా? ఒత్తిళ్ళు మీకెక్కువ నాకెక్కువ చెప్పండి, అబద్ధాలు ఆడకుండా చెప్పండి. మహా అయితే ఒక కుటుంబాన్ని రెండు కుటుంబాలు లాగుతున్నావు నువ్వు. ఏడు ఎన్ని నెత్తిన బాధ్యతలు, బరువులు, ఎంతమందికి రెస్పాన్సిబిలిటీ నేను చెప్పండి, ఎంతమంది ఒప్పుకుంటారు? ఒత్తిడి మీకు ఎక్కువ నాకు ఎక్కువ? కొంతమంది చేతులు ఎత్తట్లా. తేల్చుకుందాం రాండి మరి, ఎవరు ఎక్కువ మోస్తారు? మరి ఎవరు సంతోషంగా ఉన్నారు రండి, అద్దంలో మీ ఫేసులు చూసుకోండి. నువ్వే డిసైడ్ చేసుకో, దేవుడు నీకెటూ తోడై ఉన్నాడు.
తోడై ఉన్నాడు.
రాబోతున్న భవిష్యత్తు నీదే, ఎందుకంటే వాగ్దానం చేశాడు, తగిన కాలముందు నేను మిమ్మల్ని హెచ్చించున్నట్లు నా బలీయమైన చేతి కింద దీన మనస్కులై ఉండండి అన్నాడు. అంటే ఆయన చేతి కింద నిన్ను ఒత్తి పట్టింది ఆయనే.
మనస్కులై ఉండండి అన్నాడు.
నీకు తెలుసు అసలు ఆ సంగతి? ఆలోచించే ఎప్పుడన్నా? ఏ కాడికి నీకు తెలిసింది ఒకటే, ఎప్పుడు అరచేతి మీద చెక్కున్నాడు పైకెత్తుతాడు, చెక్కుకున్నాడు పైకెత్తుతాడు, చెక్కుకున్నాడు పైకెత్తుతాడు, పొద్దుగులు పైకెత్తడమే. నువ్వు కూడా గుర్తించాలి, నువ్వు ఒత్తి పట్టేది కూడా ఆయనే,
పట్టేది కూడా ఆయనే, పట్టేది కూడా ఆయనే.
ఒత్తి పట్టేది కూడా ఆయనే, ఒత్తి పట్టేది కూడా ఆయనే. ఎందుకు ఒత్తి పట్టాలి? అంతే అవసరం, అంతే. నువ్వు అట్లుండు, ఇప్పుడు కనపడకూడదు, నువ్వు మరుగునుండు, నువ్వు అట్లుండు చెబుతా అని నిన్ను ఒత్తి పట్టేది ఆయనే. ఆ సమయం వచ్చినప్పుడు ఎత్తి పడతాడు. ఎత్తి పట్టే సమయం వచ్చిందాకా నిన్ను ఒత్తి పట్టేది దేవుడే, గుర్తుపెట్టుకో, నేను చెప్పాలా, పేతురు గారు చెప్పాడు, ఎందుకంటే ఆయనకు అనుభవం.
పట్టేది దేవుడే, గుర్తుపెట్టు.
పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో, 6, 7 వచనాల్లో ఆయన చెప్పాడు, ఎందుకంటే అనుభవం. దేవుడు తగిన కాలముందు మిమ్మల్ని హెచ్చించున్నట్లు
ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులైయుండుడి.
చేతి కింద నిన్ను అణిచిపెట్టిన దేవుడు ఇప్పుడు అణిచిపెట్టాడు, తర్వాత ఒత్తి పట్టిన దేవుడు ఎత్తి పడతాడు. ఈ రెండింటికి మధ్య ఒక మాట ఉంది, తగిన కాలం. ఏ కాలం? తగిన కాలం. అది నీ చేతుల్లో ఉందా, ఆయన చేతుల్లో ఉందా? అందరు చెప్పండి, కన్ఫామా? ఆ తగిన కాలం అనేది అసలు నీ లైఫ్లో ఉందా లేదా? లేకపోతే నువ్వేం దేవుడి శత్రువు అయింది. మారు మనసు పొంది, రక్షణ పొంది, క్రీస్తు రక్తంలో కడగబడి, సిలువను ధ్యానించి, బాప్తిస్మం పొంది, దేవుని బిడ్డవై పరిశుద్ధాత్మను పొందుకొని ఆయన మార్గంలో నడుస్తున్నావు నువ్వు, ఆయన సొత్తు నువ్వు. నీ లైఫ్లో ఆయన ఉన్నాడు. ఉన్నాడు అంటే నీకు ఆయన సిద్ధపరిచిన తగిన కాలం అనేది ఒకటి ఉంది. ఆ తగిన కాలంలో నిన్ను ఎత్తి పట్టుట అనేది కూడా ఒకటి ఉంది.